Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
గూడూరులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా తిమ్మసముద్రం గ్రామం నందు ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని ఉమ్మడి కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమాల గురించి ప్రజలకు వివరించారు MLA Pasam Sunil Kumar.
Gayatri English medium school వాళ్ళు, వాళ్ళ ప్రిన్సిపాల్ గారు శివకుమార్ గారు, మా ఆప్తులు శ్రేయోభిలాషి మా మున్రాజన్న, అలాగే మా శ్రీనివాసులు, ఇక్కడ వచ్చినటువంటి గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ సిబ్బందికి, అలాగే పిల్లలకి నా ఆశీర్వాదాలు, పెద్దలకి నా నమస్కారాలు.
అంత గ్యాప్ ఇవ్వ కిందకి దింపు.
సంతోషం, పిల్లలందరూ కూడా విజయవాడలో జరిగినటువంటి ఈ వరదలకి గురైనటువంటి పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మొత్తం గూడూరు పట్టణంలో వీధి వీధి తిరిగి యాభై మూడు వేల రూపాయలు కలెక్ట్ చేసి సీఎం గారి సహాయ నిధికి నా ద్వారా ఇస్తున్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా చాలా సంతోషం. చిన్న బిడ్డలకి ఈ వయసు నుంచే ఒక మంచి అలవాట్లు నేర్పించినటువంటి మీ స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గూడూరు నుంచి దాదాపు యాభై నుంచి అరవై డెబ్బై లక్షల దాకా మనం పంపించాము. ఈ కాక మన చీరలు, దుప్పట్లు
That entire credit goes to you only, sir.
Gudur నుంచి మన స్థాయికి మించి పంపించాము. దాన్ని సహకరించినటువంటి దాతలకి, విద్యా సంస్థల ప్రిన్సిపాల్స్కి, అలాగే కరస్పాండెంట్స్కి, అలాగే ఈరోజు ఈ యొక్క యాభై మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి మా శివకుమార్ గారికి, వాళ్ళ స్టాఫ్కి, పిల్లలకి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాగా చదువుకొని ఏమ్మా మంచి పొజిషన్లో శివకుమార్ చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని వచ్చాడు, నాకు తెలుసు.
ఆయన శివకుమార్ రెడ్డి.
నేను పదవిలో పదవిలో లేకపోయినా కానీ నన్ను ఒకసారి study circle, Shivani study circle పిలిపించి కూడా EAMCET rank అప్పుడు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నా ద్వారా చేయించాడు.
Shivani study circle. Shivani study circle. EAMCET ranks one.
ఈరోజు చాలా సంతోషం, ఇంత పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూలు రన్ చేస్తున్నారంటే నిజంగా మా పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయని చెప్పి శివకుమార్.
Sir, మీరు ఇచ్చిన ప్రోత్సాహమే సార్. ఒక మంచి విద్యా సంస్థ స్టార్ట్ అవ్వాలంటే.
అలాగే ఇక్కడ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో మంచి ర్యాంకులు కూడా సాధిస్తున్నారు. దానికి కారణం మీ స్టాఫ్ అమ్మ. మీరందరికీ బిడ్డలకి మంచి చదువు నేర్పించండి. ఎందుకంటే చిన్నపిల్లలంతా ఉన్నారమ్మా, ఆ ఆశలన్నీ కూడా తల్లిదండ్రులు ఆ బిడ్డలను పెట్టుకున్నారు కాబట్టి ఆ బిడ్డల్ని అందరినీ కూడా మ్యాక్సిమం ఎక్కడ డ్రాప్ కాకుండా వాళ్ళందరూ కూడా బాగా చదివి మంచి పొజిషన్ ఉండే విధంగా మీరు వాళ్ళ విద్యని బోధిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
Thank you.
జై హింద్.
సహాయార్థం శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ విద్యార్థులు మేము సైతం అంటూ విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అలాగే గూడూరు పట్టణంలోని పురవీధులలో విరాళాలు సేకరించి సీఎం రిలీఫ్ ఫండ్కి యాభై మూడు వేల రూపాయలు ఈరోజు మన గూడూరు అభివృద్ధి ప్రదాత సో డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు సార్ గారి చేతుల మీదుగా మా విద్యార్థులందరి సమక్షంలో సార్కు అందిస్తూ ఉన్నాం. So thank you sir, thank you very much sir. అలాగే దీనికి సహకరించిన విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.